నమస్కారం తొలికినానికి స్వాగతం నేను మీ ఎస్విచారి ముందుగా ముఖ్యాంశాలు వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని అడ్డుకున్న భర్తనే కళ తెర్చిన భార్య కర్నూలు జిల్లాలో ఘటన రెండు వేల పదకొండులో ప్రేమ వివాహం చేసుకున్న కీర్తి జగదీష్ బిజినపల్లి జిల్లా పరిషత్ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తున్న జగదీష్ నాగరాజుతో పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధం పెట్టుకున్న కీర్తి నాగరాజుతో సంబంధం నేపథ్యంలో తరచూ జగదీష్ కీర్తి మధ్య గొడవలు భర్త జగదీష్ అడ్డు తొలగించుకునేందుకు నాగరాజుతో కలిసి భర్తను హత్య చేయించిన కీర్తి జగదీష్ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించిన యత్నం నాగరాజు కీర్తి పాటు హత్యకు సహకరించిన ఐదుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు ప్రేమ ప్రేమ వివాహం వివాహం చేసుకోవడం జరిగింది చేసుకున్న తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా నాగర్ కర్నూలు తీసుకుని మన జిల్లా పరిషత్లో అటెక్టర్గా పనిచేస్తారు వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వచ్చారు ఈ క్రమంలోనే కీర్తికి తర్వాత జగదీష్కి మధ్య కొన్ని కొంత మనస్పర్శలు వచ్చి అప్పుడప్పుడు గొడవలు జరుగుతాయి ఆ గొడవల కారణాన్ని ఓ గొడవలన్నింటిని కూడా పెద్ద వస్తుల సమస్యలు పరిష్కారం చేసుకున్నారు చేసుకుని అట్లానే సంసారం చేస్తూ ఉన్నారు చేసే క్రమంలో ఈమెకు నాగరాజు అనే వ్యక్తితోని నాగరాజు గుడ్లన్న చెందినటువంటి నాగరాజు అనే పరిచయం ఏర్పడింది ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా ఏర్పడి వీళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ రిలేషన్షిప్ ఏర్పడింది ఇల్లీగల్ రిలేషన్షిప్తో ఈ ఈ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళ ఈ కీర్తి వాళ్ళ ఇంట తెలిసింది భర్తకు తెలిసింది అదేవిధంగా నాగరాజు భార్యకు తెలిసి రెండు కుటుంబాలలో కూడా గొడవలు జరగడం జరిగింది గొడవలు జరిగే క్రమంలో వీళ్ళిద్దరూ ఏమనుకున్నారంటే ఇద్దరికి డిస్టర్బెన్స్ అవుతుంది ఇంట్లో అని చెప్పేసి ఇద్దరు కలిసి కీర్తి భర్తను చంపాలని డిసైడ్ చేసుకున్నాం కీర్తి భర్త జగదీష్ జగదీశ్వ సంపాలని డిసైడ్ చేసుకున్నాం డిసైడ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా చంపాల ఏ విధంగా చంపాలనేది ఒక ప్లాన్ చేసుకున్నారు ఫస్ట్ టైం ప్లాన్ చేసుకున్న క్రమంలో ఈ ప్లాన్కు వీళ్ళు సహకరించు సుధాకరు తర్వాత మోహన్ గౌడు శివ అనేటువంటి వాళ్ళు సహకరించి కొంత ఈ ఏమిచ్చిరనే తెలియదు మత్తు పదార్థం కొంత వీళ్ళకు సప్లై చేయడం జరిగింది ఆ మత్తు పదార్థం తీసుకొని కళ్ళులో కలిపి వీళ్ళు అతనికి తాగించడం తాగించిన తర్వాత అతన్ని కేఎల్ఐ కెనాల్ దగ్గరికి తీసుకొచ్చి ఆ కేఎల్ఐ కెనాల్లో వేసిన కొద్దిగా అన్కాన్షియస్ అయిన తర్వాత చన చనిపోక చనిపో చనిపోకపోతే కూడా అతన్ని ఆ కేఎల్ఐ కెనాల్లో ముంచి చంపడం జరిగింది ఈ చంపినటువంటి వాళ్ళు ఎవరంటే కీర్తి నాగరాజు వాళ్ళ కీర్తి వాళ్ళ బ్రదర్ సాయి కుమార్ వీళ్ళు ముగ్గురు తర్వాత దీనికి వాళ్ళ మదర్ కూడా సహాయ సహకారాలు అందించారు పద్మమ్మ కీర్తి వాళ్ళ మదర్ అయితే ఈ కేసులో ఈ అంతా విచారణ చేసిన తర్వాత మాకు మొత్తం ఒక ఏడు మంది నేరస్తులు ఈ ఒక ఒక పద్ధతి ప్రకారంగా ఒక ప్లాన్ ప్రకారంగా కుట్ర పని ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తిని చంపడం జరిగిందని మాకు నిర్ధారణ అయింది ఈ ఏడు మందిలో ఈరోజు ఆరుగురు వ్యక్తులు అరెస్ట్ చేయడం జరిగింది కీర్తి నాగరాజు సాయికుమారు పద్మ శివ సుధాకర్ ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది మోహన్ గౌడ్ అతను మాత్రం ఈరోజు అవస్కారం ఉంది ఆయన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తారు ఈ కేసులో